Hey guys, this is Meher Anith. మా అమ్మకి దసరా సెలవులు స్టార్ట్ అయ్యాయి. సో ఈరోజు ఏం స్పెషల్ చేస్తుందో మా అమ్మని అడిగి తెలుసు. అమ్మ, ఏం స్పెషల్ చేస్తావు ఈరోజు?
ఏం చెయ్యాలనుకున్నా నేను, నువ్వేదో ఒకటి ఫిక్స్ అయ్యి ఉంటావు కదా, అదేదో చెప్పు, అదే చేస్తాను.
సరే, అయితే ఈరోజు మనం chicken dum biryani చేసుకుందాం, ఏమంటావు?
మరి ఇంకంతే మరి.
సరే గాయస్, నేనైతే మరి chicken dum biryani కావాల్సిన సామాన్లు కొన్ని తెచ్చాను ఆల్రెడీ. I mean చేద్దాం, ఆల్రెడీ నేను ఫిక్స్ అయిపోయాను ముందే మా అమ్మ చేత చేయించాలని, ఏదో అడిగాను అడగాలని. సో మిగతావి బిగ్ బాస్కెట్ బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేద్దాం. So let's see. అమ్మ, అయిపోయిందా dum biryani? గట్టిగా ఆకలేస్తుంది.
అయిపోయింది, ఇదిగో ఇవన్నీ తిని మసాలాలు అన్నీ తినిద్ది కదా.
సరే సర్లే చెప్పు, ఇప్పుడు ప్రాసెస్ ఏంటి?
అది ఫస్ట్ మనం ఈ chicken మ్యారినేట్ చేయాలి కదా, దానికి కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. యాలకులు ఒక ఎనిమిది యాలకులు, ఒక ఐదు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క కలిపి మిక్సీలోని మెత్తగా పొడి చేసుకోవాలి. దాని తర్వాత ప్రాసెస్ చెప్తాను. అందుకని
చూడండి, ఇప్పుడు మా అమ్మ ఏం చేస్తుందో, మిక్సీలో వేసి మళ్ళీ వాటిని ఏం చేస్తున్నాం అమ్మ?
మరి మిక్సీలోని యాలకులు తొక్కలు పొడి అవ్వవు కదా, అందుకని కొంచెం దంచుతున్నాను. మరి ఏం చేస్తా, దంచుకోవడానికి మరి చిన్నది లేదు అమ్మని తెస్తా, అందుకని కొంచెం దంచుతున్నాను.
అందుకే ముందే చెప్పాను.
మెత్తగా పొడి అవ్వాలి, యాలకులు తొక్కల్లా ఉంటాయి కదా, పొడి అవ్వు. ఇప్పుడు పౌడర్ చేశాను కదండి మనం చికెన్లో కలుపుకోవడానికి. ఇప్పుడు మనం దమ్ బిర్యానీకి ఒక మిక్స్ చేయాలి, ముద్ద చేయాలి. ఆ ముద్దకి ఏమేం కావాలో నేను చెప్తాను. ఇప్పుడు ఒక కుక్కర్లోని బాగా కడుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక రెండు biryani ఆకులు, కొంచెం అల్లం ముక్కలు, తర్వాత ఇందులో నేను ధనియాలు, జాజి పువ్వు,
జాజి పువ్వు, దాల్చిన చెక్క,
వెల్లుల్లిపాయలు, మిరియాలు, లాస్ట్లో జీడిపప్పు, ఇవన్నీ వేసి వేస్తాను. తర్వాత టమాటా, ఒక టమాటా వేసుకోండి. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న మెంతి ఆకులు, ఇవే మెయిన్ అండి, మెంతి ఆకులు వేసుకోండి. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, మీరు కారం ఎంత తింటే అంత వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్, ఇవి ఉడకడానికి తగినంత వాటర్. ఒక విజిల్ వస్తే చాలు. ఇవి బాగా బాయిల్ చేసేయాలి.
బిగ్ బాస్కెట్ నుంచి chicken కూడా వచ్చేసింది. సో నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో మీరు చూడండి. ఇప్పుడు ఇందులో బిగ్ బాస్కెట్ నుంచి ఫస్ట్ టైం పెట్టాను నేను ఆర్డర్ దీని నుంచి. మా chicken కూడా వస్తుంది.
ఇది కూడా ఆర్డర్లో వచ్చేస్తున్నాయా?
మరి మినిమం ఉంటుంది chicken.
ఇంకెందుకు,
పెరుగు, ఏంటది పుదీనా.
పుదీనా.
అమ్మ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది?
ఎంతవరకు అంటే కొంతవరకు వచ్చింది మరి. ఇంకో ఇవి ముద్దకి ఉడకబెట్టాం కదా కుక్కర్లోని అవుతున్నాయి. ఈలోపు మనం ఉల్లిపాయలు ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ biryani లో వేసుకోవాలి కదా, అందుకని ఇవి ఇగో కళాయి పెట్టాను. ఇందులోని బాగా పకోడీల్లాగా వేపుకోవాలి. పకోడీలు దేవుతారు కదా నూనెలోని, అలా ఉల్లిపాయలను దేవాలి. అదే ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వల్లే biryani కి మంచి టేస్ట్ వస్తుంది నిజంగా కదా రబ్బా.
నిజమే.
ఇవి వేగడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు మనం చికెన్ని మ్యారినేట్ చేయడానికి అవన్నీ మిక్స్ చేసేద్దాము.
మేము chicken ఓపెన్ చేయలేనంత వరకు మా అల్కగాడు రాలేదు. ఓపెన్ చేశాను అంతే, వంటగది దగ్గర ప్లేసు కురమాయించాడు.
ఈ చికెన్లో ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలంటే ఫస్ట్ సాల్ట్, తర్వాత మనం మిక్సీలో చేసుకున్నాం కదా, ఆ మిక్సీలో చేసుకున్న పౌడరు, తర్వాత ఒక నాలుగు లవ యాలకులు, నాలుగు లవంగాలు, కారం ఒక టూ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, తర్వాత chicken గరం మసాలా కొంచెం వేసుకొని ఇప్పుడు ఈ chicken పీసుల్లో ఇది బాగా కలిపేలాగా బాగా మిక్స్ చేయాలి. ముక్కలకి పట్టాలి బాగా మనం వేసినవన్నీని బాగా గట్టిగా కలపాలి. దమ్ biryani కి ఎప్పుడు ఇలా పెద్ద పెద్ద పీసులు ఉండాలి. చిన్న చిన్న పీసులు అయితే ముద్ద అయిపోతాయి, పెద్ద పీసులు అయితే బాగా ఉడుకుతాయి. ఆకలి వేసేస్తుందా మా తల్లి? ఒక్క నిమిషంలో తినేసింది ఆ బిస్కెట్. ఆకలి వేసేస్తుంది పాపం.
పొయ్యి మీద పెట్టక ముందే సోయా సాస్ వేసుకోవాలి, కానీ మా అమ్మ వేయలేదు.
వేయండి దించేసాక
సో ఒక విజిల్ వచ్చి దించేసాక సోయా సాస్ వేసుకుంది. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి.
నన్ను ఇక్కడ dum biryani చేయమని ఆడేం చేస్తున్నాడో చూద్దాం ఉండండి.
చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడు వాడు.
అయిపోయిందా?
అయిపోయిందిరా, నువ్వు ఇక్కడ గేమ్స్ ఆడుకో, నేను అక్కడ చేసేస్తాను.
ఆకలేస్తుంది మరి, ఏడు చేయమంటావు?
గేమ్స్ ఆడుకుంటే ఆకలి తీరిపోద్దా?
ఆ టైం టైం పాస్కి మరి. పద పద వస్తా.
చికెన్ని మనం బాగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఆ చికెన్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ బాగా ఫ్రై చేసిన ఆనియన్స్ ఇవి కూడా బాగా కలపాలి. తర్వాత నెయ్యి, ఉడకబెట్టుకొని మిక్సీ చేసుకున్నాం కదా, ఇంకా ఆ పేస్ట్ని ఇందులో వేసేయాలి. అదంతా ముద్ద అంతా కలిపేసుకొని పెట్టుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం వాటరు. వాటర్లోనే మనం వాటర్ బాయిల్ చేసుకున్నప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్టు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, రెండు యాలకులు ఇవన్నీ వేసుకోండి. ఎందుకంటే కొంచెం biryani ఫ్లేవర్ బాగా వస్తుంది. అవన్నీ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యాక ఇది హాఫ్ బాయిల్ చేసుకోవాలి. రైస్ ఫుల్గా బాయిల్ చేయకూడదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇదిగోండి రైస్ ఇప్పుడు హాఫ్ బాయిల్ అయింది కదా, ఈ హాఫ్ బాయిల్ అయింది. మనం ఇప్పుడు చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, దాని మీద ఈ హాఫ్ బాయిల్ అయిన రైస్ ఇలా పరవాలి. దడేల్మని వేయకండి, దడ్డమని వేస్తే అది చికెనులో వెళ్ళిపోతుంది. అందుకని ఇలా ఇలా జల్లండి,
కళ్ళపు జల్లినట్టు
కల్లా కల్లాపు జల్లట్టు కొంచెం కొంచెం ఇలా జల్లండి. రైస్ మాత్రం ముత్యాల్లో భలే ఉన్నాయి. లాస్ట్లో మనం కొంచెం ఇలా గార్నిష్ చేసుకుంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఉంచుకొని ఆనియన్స్, నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర,
వేసి కచాంబరేసి మూత తీసావు కదా.
కచ్చాంబరి biryani అయిపోయాక వేసుకోవాలి, ఇప్పుడు వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం మనం నెయ్యి, బర్రె నెయ్యి, బర్రెలు అంటే బాగోదు కదా. ఓకే ఓకే ఇలాగే కదా.
అయిపోయింది. పొయ్యి మీద పెట్టుకున్నాం. కుక్కర్ మూత పెట్టుకొని ఎంతసేపు ఉంచాలి?
ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉంచాలి.
హాఫ్ అన్ అవర్, ఒక అరగంట. అరగంట అయిపోయాక
అరగంట హైలో ఉంచాలి. తర్వాత తవా పైన పెట్టి సిమ్లో ఉంచాలి.
I mean పెనం, ఏదైనా ఒక పెనం మీద పెట్టి సిమ్లో, ఒక సిమ్లో ఎంతసేపు ఉంచాలి?
సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
అది అయిపోయాక చూపిస్తాను ఎలా పెట్టాలి. తర్వాత లాస్ట్లో ఏం కలుస్తాను, టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను లాస్ట్లో.
ఇప్పుడు కుక్కర్లో పెట్టాం కదండి. కుక్కర్లో పెట్టాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక దీన్ని తవా పెట్టుకోవాలి దాని మీద, ఎందుకంటే అడుగు అంటుకుపోకుండాను. పెట్టేసి సిమ్లోనే ఉంచుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అడుగున chicken ఉడకాలి, రైస్ ఉడకాలి కాబట్టి. అంతే, ప్రాసెస్ అయిపోయింది. అయిపోయాక మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫైనల్లీ dum biryani అయితే రెడీ అయిందండి. వావ్,
స్మెల్ అయితే మాత్రం పిచ్చెక్కిపోయింది. అంత ఎక్కువ ఉండే రేటు ఎంతమంది తింటారో అనుకోవచ్చు, ముగ్గురమే తింటాం, నేను మా అమ్మ మా అన్నయ్య అంతే. అది కూడా రాత్రికి ఏదో లైట్గా, అది కూడా రాత్రికి అందరికీ సరిపోదు, ఎలాగ లైట్గా తినాలి కాబట్టి రాత్రికి, అందుకనేసి biryani కాబట్టి లైట్గా తినాలి అంతే నైట్కి. మిగతాది ఏదైనా గట్టిగానే తింటాం, మధ్యాహ్నం ఎక్కువ అయిపోద్ది. అది లేట్ అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు త్రీ అయ్యింది. వైట్ రైస్ అంతా ముందు మేము పైకి తీసుకుంటాం, తర్వాత అడుగున మసాలా ముద్ద ఉంటుంది కదా, అప్పుడు దాంతో
అడుగునుంది కదా మరి మసా చిక్ దమ్ బిర్యానీకి అడుగునే ముద్ద ఉంటుంది బాగాను, అందుకని రైస్ బయటను పెట్టేసుకుంటే మనం పైన అడుగున ఉంటుంది కదా, అప్పుడు దాన్ని తీయొచ్చు.
ఇంకోండి ఇక్కడ మా అల్కా గడు వెయిటింగ్.
పాపం దానికి కూడా ఏం పెట్టలేదు.
సూపర్ ఉంది బ్రో అసలు, పీస్ కూడా చాలా సూపర్ కుక్ అయింది. ఎలా ఉందమ్మా?
చేయడానికి చాలా కష్టపడ్డాం కానీ తింటే మాత్రం చాలా బాగుంది టేస్ట్. dum biryani తింటే మాత్రం దమ్ము బాగా ఉండాలి. పీస్ కూడా చాలా బాగా ఉడికింది, చాలా బాగుంది టేస్ట్. biryani మాత్రం చాలా బాగా వచ్చింది dum biryani. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే please subscribe, like and comment. Thank you.